మల్లె పువ్వు తెలుపు. మల్లె పువ్వు తెలుపు. కత్తెర గుర్తుకే. కత్తెర గుర్తుకే. కత్తెర గుర్తుకే. గుర్తు గుర్తుంచుకో. గుర్తు గుర్తుంచుకో. మల్లె పువ్వు తెలుపు. మల్లె పువ్వు తెలుపు. జై కాంగ్రెస్. జై కాంగ్రెస్. జై కాంగ్రెస్. జై కాంగ్రెస్. జై కాంగ్రెస్. జై కాంగ్రెస్. కత్తెర గుర్తుకే. కత్తెర గుర్తుకే. కత్తెర గుర్తుకే. మల్లె పువ్వు తెలుపు. మల్లె పువ్వు తెలుపు. జై కాంగ్రెస్. జై కాంగ్రెస్. జై కాంగ్రెస్. జై కాంగ్రెస్. కత్తెర గుర్తుకే. కత్తెర గుర్తుకే. గుర్తుంచుకో. కత్తెర గుర్తుంచుకో. మల్లె పువ్వు తెలుపు. మల్లె పువ్వు తెలుపు. జై కాంగ్రెస్. జై కాంగ్రెస్. జై కాంగ్రెస్. జై కాంగ్రెస్. జై కాంగ్రెస్. జై కాంగ్రెస్. కత్తెర గుర్తుకే. కత్తెర గుర్తుకే. కత్తెర గుర్తుకే. కత్తెర గుర్తుకే.
నాయకత్వం! కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వం! ఎవ్వరికమ్మా మీ ఓటు? ఎవ్వరికమ్మా మీ ఓటు? జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! గుర్తుంచుకో. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వం! కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వం! జై కాంగ్రెస్!
ధర్మారెడ్డి, ధర్మారెడ్డి.
చిన్న బాగున్నావా?
కోమటిరెడ్డి వెంకటరెడ్డి నాయకత్వం! వర్ధిల్లాలి. కోమటిరెడ్డి నాయకత్వం! వర్ధిల్లాలి.
గౌరవ ముఖ్యమంత్రి గారు.
రెండో గుర్తు. చేసింది కదా, నువ్వు 10 మంది చెప్పాను మాయగాని.
కత్తెర గుర్తుకే! వెంకన్న గారి నాయకత్వం! వెంకన్న గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! కత్తెర గుర్తుకే! మల్లె పువ్వు తెలుపు! మల్లె పువ్వు తెలుపు!
మీ అమూల్యమైన ఓటు వేసి అన్నని భారీ మెజార్టీతో గెలిపించవలసిందిగా మనవి. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
నా పేరు ఉప్పునూతల వెంకన్న, జి చెన్నారం గ్రామ పంచాయతీ సర్పంచ్, కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా ఇంతకుముందు 2019లో కూడా గెలవడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు 5 సంవత్సరాలు అయిపోయింది కాబట్టి మళ్ళీ ఇప్పుడు కూడా 2025లో కూడా మళ్ళీ నాకు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చి మళ్ళీ నాకు ప్రజల ముందుకు పంపించడం జరిగింది. అదేవిధంగా ఇంతకుముందు కాక ఇట్లనే మహిళలు కానీ యువత కానీ పెద్ద ఎత్తున జెంట్స్ కానీ అందరూ ఇంటింటికి రేత్రి పగలు కష్టపడి నన్ను 2019లో కూడా గెలిపించడం జరిగింది. వీళ్ళు ఇప్పుడున్న వాళ్ళే మళ్ళీ ఈ రోజు కూడా కంకణబద్దులై ప్రతి ఒక్కరూ అన్ని పనులన్నీ బంద్ చేసుకొని, ఇంత పెద్ద పనులున్న పనులన్నీ బంద్ చేసుకొని ఇప్పుడు మళ్ళీ 2025లో కూడా మళ్ళీ నాకు నా ఎన్నంటూ ఉండి నాకు పని చేస్తూ రేత్రి పగలు కష్టపడి పనిచేస్తూ ఇప్పుడు మళ్ళీ నా గెలుపులో భాగంగా వీళ్ళందరూ కష్టపడి నన్ను గెలిపించాలని వాళ్ళు కంకణబద్దులై అన్ని పనులు బంద్ చేసుకొని నాకు కష్టపడి ఓట్లు వేయించాలని చెప్పి వాళ్ళు కష్టపడి ఓట్లు వేయిస్తున్నారు, గెలిపిస్తున్నారు, తిరుగుతున్నారు, ప్రచారం చేస్తున్నారు. ఇంకొకటి 2019లో కూడా కరోనా గెలవంగానే కరోనా వచ్చింది మాకు. కరోనా వచ్చినప్పుడు కూడా మేము చాలా ఆర్థికంగా ఇబ్బందులు, కూరగాయలు అన్నీ లేకుండా కూడా మేము ఇంటింటికి కూడా డోర్ డెలివరీ కూడా చేసినప్పుడు, అదేవిధంగా నాకు గవర్నమెంట్ లేదు, ఎమ్మెల్యే లేడు కాబట్టి ఎంపీ ఉండే, గవర్నమెంట్ లేదు, లేకుండా కూడా నా సొంత పైసలతోటి కొన్ని కొన్ని గవర్నమెంట్ కొన్ని ఎంపీ గారి నిధులు తీసుకొచ్చిన ఉత్తమ్ కుమార్ గారు అప్పుడు ఎంపీ ఉండే, ఆయన నిధులు ఒక 40-50 లక్షలు తెచ్చి మహేష్ నగర్ కానీ కొన్ని విలేజ్ల సీసీ రోడ్లు కూడా వేయడం జరిగింది. ఎంపీపీ ఫండ్ తీసుకొచ్చి కొన్ని డ్రైనేజ్ మోరీలు కట్టడం జరిగింది. ఎంపీ ఫండ్లు తీసుకొచ్చి మోరీలు కట్టడం. ఇప్పుడు కూడా మన మినిస్టర్ గెలిచినాక ఒక 10 లక్షల సీసీ రోడ్డు పెట్టిండు, ఒక డ్రైనేజీలు పెట్టిండు, మళ్ళీ ఇంకొక 10 లక్షల సీసీ రోడ్డు పెట్టిండు. అవి ఇంకా డెవలప్మెంట్ చేసే చాలా ఉన్నాయి. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక కోమటిరెడ్డి వెంకట్రెడ్డి మంత్రి గారు ఉన్నాడు కాబట్టి, ఇందిరమ్మ ప్రభుత్వం ఉన్నది కాబట్టి ఇప్పుడు రైతుల మన ప్రజలకు అందరికీ రేషన్ కార్డులు, ఇంతమంది 10 సంవత్సరాల రేషన్ కార్డు లేవు, రేషన్ కార్డు ఇచ్చి దాంతో భాగంగా సన్న బియ్యం వేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి గృహజ్యోతి కింద ప్రతి ఒక్కరికి 200 యూనిట్ల ఉచిత కరెంట్ ఇవ్వడం జరుగుతున్నది. ప్రతి విధంగా ప్రతి ఒక్కరికి రైతు రుణమాఫీ చేయడం జరిగింది, 78%. ప్రతి ఒక్కరికి రైతు బంద్ వేయడం జరిగింది. ఇందిరమ్మ ఇండ్లు వేయడం జరుగుతుంది, కొత్త పెన్షన్లు వేయడం జరుగుతుంది, ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ చీరలు వేయడం జరుగుతుంది. ఇంకా ఇంకా చాలా పథకాలు ఉన్నాయి, ఉచిత కరెంటు వేయడం జరుగుతుంది. ఇంకా కూడా నన్ను గెలిపిస్తే మా ఊరికి ఇంకా ప్రజలకు ఇంకా మా ఊరికి ఇంకా చాలా డెవలప్మెంట్ వెనక ఆగిపోయింది. ఎందుకంటే పోయినసారి నాకు అధికారం లేక గవర్నమెంట్ నాది లేదు, ఎమ్మెల్యే లేడు, ఏది లేదు, ఏం లేనప్పుడు ఇంత పనులు చేసిన. ఇప్పుడు అదే గవర్నమెంట్ ఉండి అధికారం ఉన్నది, సార్ మినిస్టర్ ఉండి కాబట్టి మా ఊరికి ఇంకా డ్రైనేజీ సమస్య ఉన్నది, కొన్ని రోడ్ల సమస్యలు ఉన్నాయి, శివాలయం టెంపుల్ కట్టించేది ఉన్నది, బావుల కాడికి పోయే బాటలు మొత్తం ఇంతవరకు భూమి పుట్టిన కాంచి బావుల కాడికి పోయే బాటలు ఉన్నప్పుడు వెంకటరెడ్డి సార్ పోయినసారి గవర్నమెంట్ ఉన్నప్పుడే, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే వెంకటరెడ్డి సారు బాటలు వేయించడం జరిగింది. ఇప్పుడు కూడా మళ్ళీ 10 సంవత్సరాల నుంచి బాటలు తట్టండి మట్టి పోసింది కూడా ఏ బావుల కాడికి పోయే బాటలు కూడా పెట్టింది లేదు. ఇప్పుడు అదేవిధంగా సార్ రోడ్డు భవనాల మినిస్టర్ ఉండి కాబట్టి ప్రతి రోడ్డు ఏమంటుండంటే ఏ రోడ్ అయినా ఏం లేదు, ప్రతి రోడ్డు ఇంపార్టెంట్, ప్రతి రోడ్డు కంపల్సరీ వేయాలి. ఇంకా రోడ్లు వేసేది నేనే కాబట్టి రోడ్డు భవనాల శాఖ నేనే ఉన్నా కాబట్టి ఊరు ఊరికి రోడ్ వేయాలి, బాయి బాయికి రోడ్ వేయాలని చెప్పి నినాదంతో ప్రతి ఒక్కరు రోడ్ వేయాలని చెప్పి ఆలోచనతో ఉన్నాడు. అందుకోసం ఇందిరమ్మ ఇండ్లు అంటే ఎన్ని అంటే ఎన్ని ఇస్తానికి రెడీగా ఉన్నాం. మొన్న ఫస్ట్ విడతలు 24 ఇండ్లు వచ్చినాయి, మళ్ళీ ఇప్పుడు 20-30 ఇండ్లు ఇస్తామని చెప్పారు నాకు. ఆల్రెడీ ఒక 10 ఇండ్లు లిస్ట్ తయారు చేసుకుని ఉన్నా. ఇంకెవరన్నా మా ఊరు వాళ్ళు ఇంకెవరన్నా కావాలని అనుకుంటే మటుకు నాకు ఇల్లు పెట్టమంటే నేను ఇల్లు పెడతానికి సిద్ధంగా ఉన్నా. ఇంకా డ్రైనేజ్ కూడా ఇప్పుడు మొన్న ఒక 10 లక్షలు పెట్టిండు ఆల్రెడీ, పెట్టి కూడా 2 నెలలు అవుతుంది. ఈ ఎలక్షన్ ముంగల చేయలేకపోయినా ఇప్పుడు చేస్తా, అవి కూడా కంప్లీట్ చేసేస్తా. ఇంకా ఊరు కూడా మన చెన్నారం నుంచి దోరపల్లి ట్యాంక్ వరకు ఒక రోడ్డు కూడా అది మంజూరు అయింది. అది మా ఊళ్ళంగా సీసీ మన డ్రైనేజ్ కూడా ఉన్నది. అది ఇటు నల్గొండ మన కొత్తపల్లి స్టేజ్ కాడ నుంచి చెన్నారం ధరేశ్వరం టెంపుల్ వరకు 4 వే అయింది. మధ్యాహ్నం డివైడర్ తోటి, లైటింగ్ తోటి, సెంటర్ లైటింగ్ తోటి అది ఒకటి కూడా శాంక్షన్ అయింది. ఈ రెండు రోడ్లు అయితే మా ఊరికి చాలా వేరే విధంగా ఒక ఎక్కడో ఒక చూడదగ్గ ప్రదేశంగా ఉంటుంది. ఎందుకంటే రెండు రోడ్లు మెయిన్ రోడ్లు అవుతున్నాయి, ఊరు సెంటర్లు అవుతుంది. అలా సెంటర్లో లైటింగ్ వేస్తుంటే అదొక వేరే ఉంటుంది. ఒక 1 ఇయర్లో చెన్నారం అనేది వేరే రకంగా మారుతుంది. ఇప్పుడు నేను మాటలతో చెప్పలేను, చూస్తుంటే తెలుస్తుంది. కాబట్టి మా ఊరి జనాలు కానీ, యువత కానీ, మహిళలు కానీ, పెద్దలు కానీ, చిన్నలు కానీ ప్రతి ఒక్కరు ఒకసారి ఆలోచించి కత్తెర గుర్తు మీద ఓటేసి కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థిని ఉప్పునూతల వెంకన్నకు ఓటేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుసు. పబ్లిక్ అంటే ఇప్పుడు మన గవర్నమెంట్ ఉన్నది, మినిస్టర్ ఉన్నాడు, ఏ పథకాలు కావాలన్నా ఏ కావాలన్నా సర్పంచ్, స్థానిక సర్పంచ్ ఉంటేనే ఆయన ఊళ్ళకైనా రాగలుగుతాడు, ఊళ్ళకైనా పని చేయగలుగుతాడు, ఏదైనా చేయగలుగుతాడు. ఇప్పుడు సర్పంచ్ లేని మటుకు ఆయన ఊళ్ళోకి రాలేడు, చేయలేడు. ఎందుకంటే పోయినసారి నాకు నేను అనుభవమైంది నాకు, ఎందుకు గవర్నమెంట్ లేక ఎవరు వచ్చినా నష్టపోవాల్సిందే, పనులు చేయలేరు. అదే సర్పంచ్ ఉంటే, స్థానిక సర్పంచ్ ఉంటే, అధికార పార్టీ సర్పంచ్ ఉంటే ఆ నిధులు వస్తాయి, ఇంకా డెవలప్మెంట్ అనేది పరుగులు తీస్తుంది. ఇంకా ఏది ఇందిరా ఇండ్లైనా, రోడ్లైనా, ఏది ఏ పథకమైనా, ఆఫీసర్ కాడికి పోవాలన్నా, ఎండిఓ కాడికి, ఎంఆర్ఓ కాడికి, ఎస్పీ గారి కాడికి, ఏదైనా కేసు కొట్టేయాలన్నా, ఏ విధంగా పోవాలన్నా కూడా అధికార పార్టీ ఉన్నా అది వేరే ఉంటుంది. అందుకోసం అధికార పార్టీకి పట్టం కట్టాలని చెప్పి, అధికార పార్టీ సర్పంచ్ అభ్యర్థిని గెలిపించాలని చెప్పి కోరుకుంటున్నాను.
మాకు కరెంట్లు ఉచితం కరెంట్ వస్తుంది, ఉచితం కరెంట్ వస్తుంది. పసల దొడ్డి గట్టిగా చేసుకుంటే దొడ్డి గట్టిగా ఉంటుంది, పసల వదిలిపెడితే ఎదిలిపోతుంటాయి. ఇప్పుడు దొడ్డి గట్టిగా చేసుకొని మనం భద్రం చేసుకోవాలని కోరుకుంటున్నాను నేను, అంతే.
అంటే ఇంతకు ఓలకేస్తున్నావు ఓటు?
ఎంకన్నకేస్తాం.
నా 7వ వార్డుకు ఇచ్చింది ఎన్నుకున్నారు. నేను నెమ్మదిగా చేస్తున్నా. మాకు పోయిన సంవత్సరం మాకు పైన లేదు కాంగ్రెస్ పార్టీ ఉన్నా కానీ ఆయన చేసే వరకు చేసుకుంటూ వచ్చిన పనులు అప్పుడు కాలేదు ఆ పనులు. ఇప్పుడు పైన మనది ఉంది కాబట్టి ఎంకన్నని గెలిపించుకోవాలి. మనకు అన్నీ ఉచితంగా అన్నీ వస్తాయి. మనకి నీళ్ళ అవకాశానికి మనకి రోడ్లు, శివాలయం, ఆలయం అన్నీ మనకు ప్రతి ఒక్కటి అవుతాయి. మీరు దయచేసి ఓటేసి గెలిపియాలి.
గ్రామ ప్రజలందరికీ నమస్కారం. ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు వచ్చినాయి కాబట్టి ఈ సర్పంచ్ ఎలక్షన్లలో కత్తెర గుర్తు వెంకన్నకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాం. ఇంతకుముందు గవర్నమెంట్ లేదు కాబట్టి ఆయన పోయినసారి సర్పంచ్ ఉన్నా కానీ ఆయన ఈ కొన్ని పనులు చేయకపోలేకపోయింది. ఇప్పుడు గవర్నమెంట్ వచ్చింది కాబట్టి ఇందిరమ్మ ఇండ్లు కానీ, ఇప్పుడు డ్రైనేజీలు కానీ, మోరీలు కానీ ఇవన్నీ ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు శాంక్షన్ అయినాయి. ఇంకా కొన్ని శాంక్షన్ కావాల్సింది ఉంది. అవి కావాలంటే గవర్నమెంట్ ఉంటే, సర్పంచ్ అధికార పార్టీ సర్పంచ్ ఉంటే కొన్ని పనులు అభివృద్ధి అవుతాయి. శివాలయం పైన గుట్ట మీద శివాలయం ఉంది, ఆ శివాలయం కూడా అభివృద్ధి కావాలని, గుడి పెద్దగా చేయాలని ఆ సర్పంచ్ని కానీ అధికార పార్టీ వాళ్ళని కానీ కోరుతున్నాం. అందుకనే కత్తెర గుర్తు వేసి వెంకన్నని గెలిపించుకుంటే ఈ పనులన్నీ అవుతాయని మేము ఆశిస్తున్నాం.
రైట్.